అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న దేవాలయం శృంగేరిలో ఉన్నటువంటి విద్యాశంకర దేవాలయం. పూర్వం ముగ్గురి పీఠాధిపతులు ఏకకాలంలో ఉండేవారు. ఒకరు విద్యారణ్య స్వామివారు, రెండు విద్యాశంకర్లు, మూడు భారతీయ తీర్థ స్వామివారు ఉండేవారు. ముగ్గురు పీఠాధిపతులు ఉండడం వల్ల ఒక స్వామివారికి బాగా వైరాగ్యంగా ఉండి హఠాయోగంలోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. శిష్యులకి వివరణ చెప్పారు. నేను తపస్సు చేసుకోవడానికి ఉంటాను, మీరు నన్ను పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ మిగతా స్వాముల వారికి సేవ చేయండి అని చెప్పి వారు హఠాయోగంలోకి వెళ్ళారు. కొంతకాలం గడిచిన తర్వాత శిష్యులకి ఆందోళన కలిగింది. పన్నెండు సంవత్సరాలు అయింది, లోపల గురువుగారు ఎలా ఉన్నారో చూద్దామని చెప్పేసి ఆతృత చేత వెంటనే తలుపులు తీశారు. తలుపులు తీసిన చోట స్వామివారికి బదులు ఉద్భవ శివలింగంగా ఉద్భవించింది. ఆ శివలింగమే ఈ దేవాలయంలో విద్యాశంకర దేవాలయంగా ఇప్పటికీ మనకి దర్శనమిస్తోంది. విద్యాశంకర దేవాలయాన్ని విజయనగర సామ్రాజ్య మహారాజులు హరిహర బొక్కరాయలు దీన్ని ఏకశిల దేవాలయంగా నిర్మించారు. దీంట్లో ప్రత్యేకత ఏమిటంటే పన్నెండు స్తంభాలు ఉంటాయి. ఏ మాసంలో అయితే ఆ మాసం ఆ స్తంభం మీద పడుతుంది సూర్యరశ్మి. అది ఈ దేవాలయం ప్రత్యేకత. సూర్యోదయం అయిన తర్వాత ఇప్పటికీ ఈ దేవాలయంలో మనం ఆ పన్నెండు స్తంభాలు చూడడానికి అవకాశం ఉంది. అంతేకాదు ఇంకొక విశేషం కూడా చెబుతాను. ఈ దేవాలయం రాగానే చంద్ర దొంగ మీద అమ్మవారి విగ్రహం కనబడుతుంది. శంకర భగవత్పాదులు ఆ విగ్రహ ఆ చంద్రం దొంగ మీద దొంగలోకి శారదా అమ్మవారిని ప్రవేశపెట్టారని మనకి విజయ శంకర విజయాలు మనకు తెలియపరుస్తున్నాయి. కొంతకాలం తర్వాత నరసింహ భారతీ స్వాముల పాదుల వారు శారదా అమ్మవారి గుడి కట్టించి అక్కడ పంచలోహాల విగ్రహంలో శారదా అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ఈ రోజుకి శంకర విద్యాలయంలో ఉన్నటువంటి అమ్మవారే చ ఎర్రచంద్రంలో మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఇది ఈ శంకర విద్యా దేవాలయంలో చాలా విశేషం ఉంది. ప్రతి ఒక్కరు కూడా శృంగేరి వచ్చినప్పుడు ఈ శంకర విద్యాలయాన్ని దర్శించుకోండి. ఇక్కడ లోపల కూడా చాలా చుట్టూ ప్రాకారాలు చాలా ఉంటాయి, కానీ మనకి ఇప్పుడు చూడనివ్వటం లేదు. అయినప్పటికీ కూడా స్వామివారు ఉండేటువంటి ఆ శివలింగాన్ని, ఆ చందన ఎర్రచందనం దొంగలో ఉండేటువంటి అమ్మవారిని దర్శించుకోండి. అందరూ ఆ ఆచంద్రార్కం హాయిగా జీవించండి.